ఆన్లైన్ బెట్టింగ్లు, గేమ్ యాప్ల తయారీదారులు వాటిని ఆన్లైన్ లోడింగ్ చేస్తున్నారని మొదట్లోనే నియంత్రించాలి. ఇందుకోసం ఇప్పుడున్న చట్టాలను మరింత బలోపేతం చేసేందుకు కొన్ని సవరణలు చేయాలి. వచ్చే అసెంబ్లీ సమావేశాల నాటికి చట్ట సవరణ బిల్లును సిద్ధం చేయాలి. తర్వాత ఆ చట్టాలను పగడ్బందీగా అమలు చేయాలి అని అసెంబ్లీ పిటిషన్స్ కమిటీ ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. శుక్రవారం కమిటీ చైర్మన్ ఉప సభాపతి రఘురామకృష్ణరాజు అధ్యక్షతన అసెంబ్లీ కమిటీ హాల్లో జరిగిన సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అనంతరం కమిటీ సభ్యులు కొణతాల రామకృష్ణ, పల్లా శ్రీనివాసరావు, విష్ణుకుమార్ రాజు, గురజాల జగన్మోహన్లతో కలిసి ఉపసభాపతి విలేకరులతో మాట్లాడారు. గతేడాది జరిగిన సైబర్ నేరాల్లో 4% మాత్రమే నమోదయ్యాయి. అందులో 960 కోట్ల మోసం జరిగింది. రిజిస్టర్ కాని నేరాలను కలిపితే గతేడాదే సుమారు 25,000 కోట్ల నుంచి 30,000 కోట్ల వరకు మోసం జరిగిందని అంచనా. వీటి నియంత్రణకు IT, police శాఖలు సమన్వయంతో చట్ట సవరణ బిల్లును సిద్ధం చేయాలని ఆదేశించాం. వచ్చే సంవత్సరానికి ఈ నేరాలను కనీస స్థాయికి నియంత్రించాలి. దీన్ని స్పీకర్ ద్వారా ప్రభుత్వానికి సిఫార్సు చేయబోతున్నామని తెలిపారు. సైబర్ నేరగాళ్లు తాము అధికారులమంటూ ఫోన్లు చేసి మీరు డిజిటల్ అరెస్టులో ఉన్నారని బెదిరించి లొంగ తీసుకుంటున్నారు. మీకు ఓటీపీ వస్తుంది చెప్పండి, లేదా లింక్ వస్తుంది ఓపెన్ చేయండి అని అడుగుతున్నారు. ఓటీపీ చెప్పినా ఆ లింక్ ను తెరిచినా బ్యాంకు ఖాతా ఖాళీ చేస్తున్నారు. డిజిటల్ అరెస్ట్ అనేది లేనే లేదు. ఇలా ఎవరు ఫోన్ చేసినా స్పందించవద్దు. ఏదైనా సైబర్ మోసం బారిన పడితే టోల్ ఫ్రీ నెంబర్ 1930కు ఫోన్ చేసి కేసు పెట్టాలి. యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు, ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేవారిని అరెస్టు చేస్తామని రఘురాం తెలిపారు. నకిలీ లోన్, బెట్టింగ్ యాప్లు ఒకటి బ్యాన్ చేస్తే పేరు మార్చి మరొకటి తెరుస్తున్నారని, ఇప్పటికే 167 యాప్లను రద్దు చేస్తే మరో 800 పుట్టుకొచ్చాయని పల్లా శ్రీనివాసరావు వివరించారు.